ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయింది.
మన నర్సాపూర్లో కూడా పడ్డాయి సార్. నర్సాపూర్లో
రీసెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత 4 మంత్స్
రీసెంట్ రాలేవు.
నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv.
వచ్చినాయా?
వాడి వేడిగా సాగిన సాధారణ సర్వసభ్య సమావేశము. విద్యుత్ కోతలపై గరంగరం, వేలాపాలలేని విద్యుత్ కోతలపై సభ్యుల నిలదీత. కమ్మర్పల్లి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో వేలాపాలలేని విద్యుత్ కోతలపై సభ్యులు గరంగరమయ్యారు.
మెసేజ్ కూడా పాస్ చేస్తారు. పెడతలేరు. నేను ఫోన్ చేసి ఎస్సీ గారికి ఫోన్ చేస్తే మళ్ళీ ఇమీడియట్లీ 2 నిమిషాలలో మెసేజ్ వచ్చింది నాకు గ్రూప్లో.
మండల కేంద్రంలో గంటల తరబడి విద్యుత్ కోతలు విధించడంపై మండల కోఆప్షన్ నెంబర్ అజ్మత్ హుస్సేన్ విద్యుత్ శాఖ అధికారులు
నేను చూసి అన్ని ఫాలో అవుతున్నాను.
అది మీరు అన్నది కరెక్ట్.
నిలదీశారు.
ఒక విషయం అయితే ఆ రోజు
శుక్రవారం ఎంపీపీ గౌతమి అధ్యక్షతన కమ్మర్పల్లి మండల
నైట్
ఇంప్లిమెంట్ చేసుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు.
పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సభ్యులు సమస్యలపై అధికారులను నిలదీశారు.
అయ్యేటట్టుగా వాళ్ళు చూసుకుంటున్నారు.
విద్యుత్ సరఫరా నిలిపేతపై ముందస్తు సమాచారం ఇవ్వడం లేదని, దీంతో
టోటల్ ఎన్సిడి అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్.
ఎలక్ట్రీషియన్కి సంబంధించిన మొత్తం అన్ని డ్యామేజ్ అయిపోయింది.
ప్రజలకు అసౌకర్యానికి గురవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ సరఫరా లోపంతో ఎలక్ట్రానిక్ పరికరాలు కాలిపోతున్నాయని ఎంపీపీ సమావేశంలో ప్రస్తావించారు.
ఇది దేని వల్ల అయింది? కమ్మర్పల్లి ఒక 20 days back, 20 days back అది హాస్పిటల్
పోలీస్ station వద్ద ట్రాన్స్ఫారంకు మరమ్మతులు చేపట్టడం వల్ల విద్యుత్ సరఫరా నిలిపివేయాల్సి వస్తుందని విద్యుత్ సబ్ ఇంజనీర్
ట్రాన్స్ఫార్మర్ పెట్టినప్పుడు మాత్రం కొన్ని ఓవర్ డ్యామేజ్ అయినాయి సార్. అక్కడ నుంచి
ఇప్పుడు కమ్మర్పల్లి
తెలిపారు. ప్రభుత్వం కోతలు లేని విద్యుత్ సరఫరా చేయాలని సూచిస్తుంటే అధికారులు మాత్రం తమకేమి పట్టనట్టు వ్యవహరిస్తున్నారని అజ్మత్ హుస్సేన్ మండిపడ్డారు.
ప్రత్యేక లైన్ లీక్ అవుతుంది. అటు సైడ్ లైన్ ఆగింది, ఇటు సైడ్ లైన్ ఆగలేదు. ఎందుకంటే లైన్ మొత్తం తిరగాలి, లైన్లో ఏ ప్రాబ్లం లేదు. ఆడ ట్రాన్స్ఫార్మర్ బంద్ చేస్తే మాత్రమే లైన్ ఆగింది. లైన్ మొత్తం ఆగింది.
సమావేశానికి ముందు పనుల పురోగతి నివేదికను సమర్పించని
ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసి ట్రాన్స్ఫార్మర్ రిపేర్ అప్పుడు చేస్తే
చేస్తే టైం తీసుకుంటుంది కదా.
ఏఈఓ సాయిరాం, ఏపీఓ సదాశివ్, పిఆర్ఏఈ శ్రీనివాస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి రిపేర్ చేయడానికి మనం ఒక 1 అవర్ తీసుకుంటాం, ఒక 2 అవర్స్ అట్లా ఎక్స్ట్రా తీసుకోండి. కానీ ఆ సమస్యను అప్పటికి మీరు ఆ తాత్కాలికంగా సమస్యను చేసి హాఫ్ అన్ అవర్లో వేసేది అనుకోండి, మళ్ళీ మీకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది.
పురోగతి నివేదికలు సమర్పించినప్పుడు సమావేశం ఎందుకని ప్రశ్నించారు. సమావేశంలో మూడు శాఖ అధికారులు ఎజెండా కాపీలు సమర్పించకపోవడంపై శోచనీయమని ఎంపీడీఓ రాజశ్రీనివాస్ పేర్కొన్నారు.
తాత్కాలికంగా ఆల్రెడీ సప్లై ఇచ్చినాం. ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్న వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్ పక్కకు పెట్టి ఆ ఉన్న లైన్లకు వేరే ట్రాన్స్ఫార్మర్ సప్లై ఇచ్చినాం ఆ రోజు.
సమావేశానికి సహం మంది అధికారులు కూడా రాకపోవడంపై ఆక్షేపించారు.
నిన్నటి వరకు కూడా అతనైతే ఇచ్చిన డీకే అప్లికేషన్ సప్లై నడిచింది.
ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
నిన్న సాయంత్రమే ట్రాన్స్ఫార్మర్ వచ్చింది.
అధికారులు తమ అభివృద్ధి నివేదికలను చదివి వినిపించారు.
ఎందుకు లేట్ అయింది అంటే అది కొత్త ట్రాన్స్ఫార్మర్ రీసెంట్గా ఓవర్లోడ్ కింద 63 నుంచి 100
ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ శేఖర్, తహసీల్దార్ ఆంజనేయులు, మండల పరిషత్ సూపరింటెండెంట్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
అసలు మెసేజ్ కూడా పాస్ చేస్తారు.
విలేజ్ గ్రూప్ ఉంది, అంత మన ఆపరేటర్స్ పెడుతున్నారు.
పెడతలేరు. నేను ఫోన్ చేసి ఎస్సీ గారికి ఫోన్ చేస్తే మళ్ళీ ఇమీడియట్లీ 2 నిమిషాలలో మెసేజ్ వచ్చింది నాకు గ్రూప్లో. నేను చూసి అన్ని ఫాలో అవుతున్నాను.
అది మీరు అన్నది కరెక్టే. ఒక విషయం అయితే ఆ రోజు అదే నైట్.
సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ఎంపీపీ మేడం గారు మరియు వైస్ ఎంపీ.
మన మండలంలో వేరే శాఖ అధికారులు అడగలేదు.
కాదు, ఇప్పుడు రెగ్యులర్గా రిపోర్ట్ అనేది ఇంపార్టెంట్, అది మీకు తెలుసు కదా. నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదు.
మనమే చక్కగా చూసుకోవాలి. మన డిపార్ట్మెంట్ మనమే పెట్టుకుంటున్నాం, వేరే శాఖ
మన మండలంలో ఎన్ఆర్జీఎస్ కింద కొన్ని వర్క్స్ మంజూరైనాయి.
లేదు. వేరే శాఖ అధికారులు మనం అడగడానికి ఎట్లుంటారు సార్? వాళ్ళు ఎట్లా చేస్తారు చెప్పండి? అట్లీస్ట్ మనకు మనకు సంబంధించిన మన రిపోర్ట్స్ అన్న పెట్టుకోకపోతే వేరే శాఖ అధికారులు ఎట్లా పెడతారు?
రిపోర్ట్స్ అనేది కంపల్సరీ బుక్లెట్లో మనం పెట్టాల్సిందే. ప్రజాప్రతినిధులకు కానీ, ఇక్కడికి వచ్చిన పేపర్ మిత్రులకు కానీ ప్రతి ఒక్కరికి అది హ్యాండ్ ఓవర్ చేయాలి.
అట్లా కాదు సార్, మన బాధ్యత కదా. సమస్య మనకు సంబంధించిన మనం చేసుకోకపోతే
ఎందుకంటే 90 డేస్ లోపు మన పనితీరు అనేది ఏందనేది మనం ఈ ఒక మీటింగే కాకుండా ప్రజల మధ్యలో తీసుకుపోవాలి. ఈ మీటింగ్ కాన్సెప్ట్ అది. ఏదో వచ్చినాం కదా, మీటింగ్కి వెళ్ళినాం కదా అని అనుకోకుండా ప్రజలకు ఇచ్చే సర్వీస్ ఏ విధంగా ఉంది అనే దాని మీద రిపోర్ట్ ఇవ్వాలి.
మేము అడిగిన మీరేం చేసి పెట్టారు కానీ.
దీనికి 50% అధికారులు రాకపోవడము, ఎజెండా ఇవ్వకపోవడము శోచనీయం. ఇది నేను ఫస్ట్ ఎంపీడీఓ కాబట్టి మీ అందరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవాలా, రిపోర్ట్ చేయాలన్న ఉద్దేశం కొద్దిగా ఆగుతున్నా. మళ్ళోసారి ఇటువంటి పరిస్థితి రిపీట్ అయితే మాత్రం నేను కలెక్టర్ గారికి డైరెక్ట్గా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ సహకరించాలా. అదేవిధంగా మన కమ్మర్పల్లి స్కూల్లో 10%కు 10% వచ్చిన ఫైజాన్కు అభినందనలు కూడా మన సభ తరఫున ప్రత్యేకంగా తెలుపుతున్నాం. వారికి ఇంకా ఉన్నత చదువులు మంచిగా చదివి మంచి డెవలప్ కావాలని కోరుకుంటున్నాం. ఇదే స్ఫూర్తిని ప్రతి స్కూల్లో మన ఒక ఓన్లీ not only.